వేసవికాలం వచ్చింది కదండి, ఈజీగా మన ఇంట్లో చల్లగా ఏదైనా జ్యూస్ చేసుకుని తాగుదామా? ఇంకెందుకండి, సపోటాలు చాలా తక్కువ రేటు ఉన్నాయి మార్కెట్లో. ఉదయాన్నే వెళ్తే హోల్సేల్లో దొరుకుతాయి. ఇప్పుడైతే నేను సపోటాలు తీసుకొచ్చానండి. మంచి కాయలు వలుసుకొని లోపల పుచ్చులు ఉంటాయి కదా, చూసుకుని వలుసుకోండి. అలా వలుచుకున్న తర్వాత ఒక గంట ముందే డీప్ ఫ్రిడ్జ్లో ఎర్రపాల పడి తెచ్చుకుంటే గడ్డగడుతుంది. మనం ఒక్క చుక్క వాటర్ పోయకుండా చక్కగా తగినంత పంచదార, ఒలిసి పెట్టుకున్న సపోటాలు, ఈ పాలగడ్డను కట్ చేసి వేసుకుని తిప్పితే ఒక ప్యూర్ జ్యూస్ అనేది మనకు వస్తుందండి. మనమేం దీనిలో కల్తీ కలపలేదు కదా. బయట జ్యూస్ స్టాల్లో తేవాలంటే ఒక్కొక్క జ్యూసు తక్కువలో తక్కువ 40 రూపాయల కాడించి అంతకు మించే ఉంటాయి. పాలగడ్డతో జ్యూస్ అంటారు, ఒక్కొక్క చాట 60-70 కూడా ఉంటుంది కదా. మరి ఇంట్లో వాళ్ళందరూ ఒక 5-6 పార్సిల్ తెచ్చుకోవాలంటే రేట్ ఎంత అవుతుంది చెప్పండి. ఈ జ్యూస్కి మేము నలుగురు తాగాము, ఇంకా కాయలు ఉన్నాయన్నమాట. రేపు కూడా చేద్దామని చెప్పి హోల్సేల్ తెచ్చాం కదా, ఒక 50-60 కాయలు ఎక్స్ట్రానే తీసుకొచ్చాను. ఈ పూటకైతే కొంచెం మెత్తగా ఉన్న కాయలు అయితే చేస్తున్నాను. దీన్ని boost తో తాగేసామండి, చాలా టేస్టీగా వచ్చింది.